కొంతనపల్లి కొంతనపల్లి కుల్లరాములు మమ్మల్ని ఆ, గృహలక్ష్మి ఇది ప పథకంది రిజెక్ట్ అయిందని చెప్పి పిలిచిండు.
ఓకే.
అమ్- మీ అమ్మని తోలుకొని సులోచనను తీసుకొని రమ్మని నాకు ఒక వారం రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాడు. సో ఇవాళ నేను ఆ, సంతకం కోసమని మా అమ్మని తీసుకొని, గృహలక్ష్మి రిజెక్ట్ అయిందని సంతకం కోసం మా అమ్మని తీసుకొని వచ్చిన.
ఆఫీస్కి వచ్చింది.
ఉమ్.
తీసుకొని వస్తే ఆయన ఆ ఫామ్ కింద ఈ సేల్ డీడు మా అమ్మ అమ్మినట్టుగా ఒక ఫేక్ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి దాని మీద అమ్మ సంతకం తీసుకొని ప్రయత్నం చేసిండు. మమ్మల్ని చీటింగ్ చేసి ఫ్రాడ్ చేసే ప్రయత్నం చేసిండు. అందుకోసమే ఇలాంటి ఇలాంటి ఇంకెవ్వరికి ఇలాంటి న్యాయాలు అన్యాయాలు కానీ ఇలాంటివి జరగకూడదనే ఉద్దేశంతో మేము ఇక్కడ మిమ్మల్ని ఇక్కడ వచ్చి కంప్లైంట్, ఈ మండల ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఈ రోజైతే మాకు పెద్దది జరిగింది. మొత్తం నేనైతే ఆట అయిపోతట్టు అయింది.
ఎవరైనా విలేజ్ ఏం పేరు?
కొంతాన్పల్లి.
కొంతనపల్లి.
ఏం చేస్తాడు?
ఆయన కో- కోపుల ఇది మన రాము.
పుల్ల కోపుల రాములు.
ఓకే.